కొండాపురం మండలంలోని తూర్పుపాలెం గ్రామానికి చెందిన దారా వీరనారాయణ అనే వ్యక్తి గత రెండు సంవత్సరాల క్రిందట మలగాల మాల్యాద్రి వద్ద రెండు లక్షల రూపాయలు వడ్డీకి తీసుకోవడం జరిగింది. అయితే అప్పుడు రాసుకున్న అగ్రిమెంట్ ప్రకారంగా మూడు నెలల ముందుగానే లక్ష రూపాయలు ఇస్తానని అంటే లేదు, అన్ని ఒకేసారి కలిపివ్వమని అన్నారు. కానీ దారా వీరనారాయణ నేను రెండు దఫాలుగా ఇస్తానని ఆయనతో అన్నారు. కానీ ఆయన గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడి ద్వారా కలిసి సిఐకి ఎమ్మెల్యే చేత చెప్పించి నన్ను ఇరవై రోజుల నుండి బాగా ఇబ్బంది పెడుతున్నారు. కానీ రెండు రోజుల కిందట కలిగిరి సిఐ సర్కిల్ ఆఫీస్కి రమ్మని కొండాపురం ఎస్ఐ మాల్యాద్రి కానిస్టేబుల్ ద్వారా నన్ను మా ఇంటి వద్ద నుండి కలిగిరి తీసుకువెళ్లారని అన్నారు. కొండాపురం మండలంలోని తూర్పుపాలెం గ్రామానికి చెందిన దారా వీరనారాయణ అనే వ్యక్తి గత రెండు సంవత్సరాల క్రిందట మలగాల మాల్యాద్రి వద్ద రెండు లక్షల రూపాయలు వడ్డీకి తీసుకోవడం జరిగింది. అయితే అప్పుడు రాసుకున్న అగ్రిమెంట్ ప్రకారంగా మూడు నెలల ముందుగానే లక్ష రూపాయలు ఇస్తానని అంటే లేదు, అన్ని ఒకేసారి కలిపివ్వమని అన్నారు. కానీ దారా వీరనారాయణ నేను రెండు దఫాలుగా ఇస్తానని ఆయనతో అన్నారు. కానీ ఆయన గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడి ద్వారా కలిసి సిఐకి ఎమ్మెల్యే చేత చెప్పించి నన్ను ఇరవై రోజుల నుండి బాగా ఇబ్బంది పెడుతున్నారు. కానీ రెండు రోజుల కిందట కలిగిరి సిఐ సర్కిల్ ఆఫీస్కి రమ్మని కొండాపురం ఎస్ఐ మాల్యాద్రి కానిస్టేబుల్ ద్వారా నన్ను మా ఇంటి వద్ద నుండి కలిగిరి తీసుకువెళ్లారని అన్నారు.
నేను మలగల మాల్యాద్రి అనే వ్యక్తి దగ్గర రెండు లక్షలు డబ్బు తీసుకున్నాను ఆ వడ్డీకి. ఆ వడ్డీకి రెండు సంవత్సరాలు గడువు రాసి ఇచ్చాను. ఆ రెండు సంవత్సరాల గడువు తీరక ముందువే నేను అసలు డబ్బులు ఇస్తాను, వడ్డీ గడువు తీరేటప్పుడు ఇస్తాను అంటే అబ్బాయి ఒప్పుకోలేదు. నాకు మొత్తం ఒకేసారి కావాలని చెప్పేసి అబ్బాయి అడ్డం తిరిగి తీసుకోకుండా ఎగ్గొట్టి గత రెండు సంవత్సరాలుగా నేను అసలు ఒకసారి రెండు వడ్డీ ఒకసారి ఇస్తా అంటే ఒప్పుకోకుండా వదిలిపెట్టి ఇబ్బంది పెట్టి ఇన్ని సంవత్సరాలు వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాన్న కానీ వాళ్ళ చెల్లెలు కానీ వాళ్ళ అక్క కానీ వాళ్ళ తమ్ముడు కానీ వాళ్ళ మొత్తాన్ని పిలిపించి నన్ను ఇంట్లో ఉంటే పిలిపించి బయటికి పిలిపించేది, హింస పెట్టేది, మళ్ళీ ఇంట్లో పంపిస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ రాజకీయ నాయకుడు ఒక ఒక రాజకీయ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళేసి ఆయన ఎమ్మెల్యే చేత ఫోన్ చేయించి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి నుంచి సిఐ గారికి ఫోన్ చేయించేది, సిఐ గారు నాకు ఫోన్ చేసి రోజు రమ్మని చెప్పేది. అడిగి నేను వెళ్ళిన తర్వాత నేను మీటింగ్లో ఉన్నాను, లేదంటే ఎమ్మెల్యే మీటింగ్లో ఉన్నాను, ఆడికి వెళ్తున్నాను ఎక్కడికి అని చెప్పేసి పంపిస్తున్నాడు. ఇరవై రోజుల నుంచి రోజు ఇలా ఇదే పరిస్థితి చేస్తూ ఉన్నాడు. మొన్న మొన్న ఒకరోజు ఉదయాన్నే నేను నిద్ర మంచంలో కొనుక్కోనుంటే సిఐ గారు కొండాపురం ఎస్ఐ ఎస్ఐ గారికి ఫోన్ చేయించి, ఎస్ఐ గారి నుంచి కానిస్టేబుల్ ఫోన్ చేయించి, కానిస్టేబుల్ని ఇంటికి పిలిపించి నేను నిద్ర మంచం నుంచి లాక్కుని వెళ్ళిపోయి సాయంత్రం పది గంటలకు నన్ను కూర్చొని పెట్టి పది గంటలప్పుడు లోపలికి పిలిచి కాగితాలను కాగితాలు అబ్బాయి కాడ ఉన్న కాగితాలు చూసి, ఇది పరిమితి సార్, ఇదిగో రెండు సంవత్సరాలు నేను పర్మిట్ రాసి ఇచ్చిండేది, దానికి ముందలాడే మూడు మూడు నెలల ముందలాడే అసలు ఇస్తాను, వడ్డీ రెండు వడ్డీ డేట్కి ఇస్తాను సార్ అని చెప్తే ఆ సార్ ఒప్పుకోకుండా నేను చెప్పేది ఏ మాట వినకుండా ఏ మాటలు వినకుండా ఆయన నా నా చేత సంతకం పెట్టించి సంతకం పెట్టించి రేపు వీళ్ళు నీ పొలం పొలాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, నువ్వు డబ్బులు నీకు నువ్వు ఎప్పుడు డబ్బులు ఇస్తే అప్పుడు తీసుకుంటారని చెప్పేసి నా చేత బలవంతంగా కాగితం రాపించుకొని సిఐ గారు లోపలికి పిలిపించి నన్ను ఆయన సిఐ గారు ఎదురుగా నిలబెట్టుకొని మళ్ళీ మామూలుపల్లి వెంకటరమణయ్య అనే ఒక రాజకీయ నాయకుడికి ఫోన్ చేసి పలానా వీరనారాయణ పిలిపిస్తా అని చెప్పి చెప్పి చెప్పావు కదా, పిలిపించాను, ఈ అబ్బాయిని ఏం చేయమంటావు అని అడిగి ఆ అబ్బాయి గారితో సంతకం తీసుకోండి పొలం రాపించుకోవాలా అని చెప్పేసి ఆ అబ్బాయి మలకల మా మామూలుపల్లి వెంకటరావు గారు ఫోన్ చేసి చెప్తే సిఐ గారు నన్ను బెదిరించి నా చేత సంతకం పెట్టించుకొని ఒప్పంద హామీ పత్రం అని చెప్పి ఒకటి రాపించుకొని ఈరోజు వచ్చేసి మా పొలంలోకి జేసీబీలు తీసుకొని పోయి దౌర్జన్యం చేసి నా పొలం అంతా ఆక్రమించుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది గత ఇప్పటి నుంచి గత ఇరవై రోజుల నుంచి ఈ హింస నేను పడతా ఉన్నాను, కానీ నేను ఎక్కడా చెప్పుకోలేదు. ఇప్పుడు ఈరోజు ఇంత దూరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఈ అధికార ప్రభుత్వం ఉందని చెప్పేసి ఒక రాజకీయ నాయకుడు సామాన్యమైన వ్యక్తిని ఇబ్బంది పెడుతుంటే మేము ఎలా బ్రతకాలి?